Born from the golden legacy of Mukunda Jewelers, Porvi, grand opening at K P H B on November first.
మంటల్లో కాలిపోతుంటే వీడియోలు తీస్తారా? సిగ్గుందా అసలు మీకు? ఇక విషయం ఏంటి అంటే, రాత్రి ఏదైతే కర్నూలు శివారు ప్రాంతంలో ఒక బస్సు ఫైర్ యాక్సిడెంట్ అయ్యింది. సో హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తుందట. అనుకోని పరిస్థితుల్లో ఒక బైక్ని గుద్దటం వలన అక్కడ మంటలు వ్యాప్తి చెంది బస్సు దగ్ధమైంది. సో జనరల్గా యాక్సిడెంట్స్ అనేవి సహజం, కానీ ఈ యాక్సిడెంట్స్ జరిగినప్పుడు ఆ సమయంలో మనం ఎలా స్పందించామనేది చాలా కీలకం. సో అసలు ఏం జరిగింది అనేది నా మాటల్లో కాకుండా ఒక మహిళ మాట్లాడారు, ఆవిడ ప్రత్యక్ష సాక్షి. ఎందుకంటే ఈ మహిళ అదే బస్కి ఆపోజిట్ డైరెక్షన్లో వస్తూ ఉన్నారు. అంటే ఏంటి జనం ఉన్నారు అని చెప్పేసి అక్కడ అనుకుంటే ఆవిడ చెప్పుకుంటూ వచ్చారు. సరే, ఆవిడ మాటల్లో మీకు వినిపించే ప్రయత్నం చేస్తా.
వెళ్ళి హైదరాబాద్ వస్తున్నాను. కర్నూలు దగ్గర మీకు యాక్సిడెంట్ అయింది కదండి. ఆ యాక్సిడెంట్ దగ్గర ట్రాఫిక్ జామ్, దూరంగా ట్రాఫిక్ జామ్ అయింది. ఎందుకు అంత జామ్ ఆగి ఉంది, అది సాధారణంగా అది ఆగే ప్లేస్ కాదు, ఆగి ఎందుకు ఉంది అని అడిగితే అప్పుడు నా పక్కన కూర్చున్నాడు కాబట్టి డ్రైవర్కి తెలుసు. డ్రైవరు అక్కడ కాలిపోతున్నట్టుంది మ్యామ్, బస్సు కాలుతుంది అక్కడ అన్నారు. సరే గబగబా ఏదైనా హెల్ప్కి వెళ్దామా, అసలు ఏమన్నా పోలీసులు వచ్చారా లేదా అని నేను గబగబా కారు దిగి వెళ్ళానండి. వెళ్ళేసరికి బస్సు తగలబడిపోతుంది. కొంతమంది కింద కూర్చుని ఏడుస్తున్నారు, ఎవరెవరు ఉన్నారని ఏడుస్తున్నారు, కొంతమంది టెన్షన్ పడుతున్నారు, ఇలా ఉన్నారు. ఆ బస్సుకు సంబంధించిన వాళ్ళు అలా ఆ వాళ్ళ పరిస్థితి అలా ఉంది. ఇంకా మిగిలిన వాళ్ళ వాళ్ళ ఫోన్లు అన్నీ కూడా పాపం అందులో కాలిపోయాయి. చాలా మంది దగ్గర ఏమీ బయటకు వచ్చిన వాళ్ళ దగ్గర ఏమీ రాలేదు. అక్కడ ఉన్న మిగిలిన జనం అండి మొబైల్స్తో వీడియోస్ తీసుకుంటున్నారండి. ఎవరైనా
అది విన్నారా? ఓ ప్రక్కన ఆర్తనాదాలు, ఆ బాధితులు కొంతమంది ప్రాణాలతో బయటపడిన వాళ్ళు, వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరో ఒకరు లోపల ఇరుక్కుపోయారని ఓ పక్కన ఆవేదన చెందుతూ ఉన్నారు. సో వాళ్ళకి ఏం ఇక ఆప్షన్ కూడా ఉండదు. అటువంటి పరిస్థితుల్లో ఏం చేయాలండి? అక్కడ ఎవరైనా ఇప్పుడు ప్రమాదం జరిగిందన్నప్పుడు వస్తారుగా, మనకు కొంచెం ఎలా మీరు ఎక్కువే వస్తారు. వచ్చినప్పుడు ఏం చేయాలి? వచ్చింది దేనికి? వీడియోలు తీసుకోవడానికా? ఇంకా విందాం ఆవిడ ఏం చెప్తున్నారు.
పోలీస్కి కాల్ చేయలేదు. నేను కార్ దిగి వచ్చే హడావుడిలో ఫోన్ ఏమో కార్లో వదిలేశాను. ఫోన్ వర్షం పడిపోతుంది పక్క నుంచి, ఫోన్లు ఫోన్ టచ్ చేయడానికి కూడా ఎవరిదైనా అడిగి తీసుకుని టచ్ చేద్దామని వర్షానికి తడిచి అది పని చేయట్లేదు. నేను మళ్ళీ గబగబా కార్ దగ్గరికి వెళ్ళి వెంటనే కర్నూలు ఎస్పీ గారికి అండ్ ఎస్బీ ఇన్స్పెక్టర్ గారికి కాల్ చేశానండి. లక్కీగా ఎప్పుడో నెంబర్స్ ఉన్నాయి. కాల్ చేస్తే వాళ్ళు ఇమీడియట్లీ రెస్పాండ్ అయ్యారు. వాళ్ళు రెస్పాండ్ అయిన కాసేపటికి రూరల్ సిఏ గారి బృందం అంట వాళ్ళు వచ్చారు. దాని ముందే ఫైర్ ఫైర్ స్టేషన్ వాళ్ళు వచ్చేసారు. అండ్ ముందు ఫైర్ స్టేషన్ వాళ్ళని, నెక్స్ట్ నెక్స్ట్ ఫైర్ సిబ్బంది, నెక్స్ట్ అంబులెన్స్, పోలీస్ వారు వీళ్ళందరూ వచ్చేసారండి. అప్పటికే ఒక ప్రైవేట్ వెహికల్ ఒక ఆరుగురిని హాస్పిటల్ పంపించారు. నాతో ఇంకొక అతనే ఇంకొక అతను ఎవరో హరీష్ అంట, ధర్మవరానికి చెందిన అతను, పాపం చాలా మంచి వ్యక్తి ఆయన కూడా. ఆయన ఒక ఆరుగురిని ప్రైవేట్ వెహికల్ ఎక్కించి పంపించారు. తర్వాత వీళ్ళు వచ్చాక ఒక ఐదుగురిని అంబులెన్స్ లో ఎక్కించడం జరిగింది, ఆయన తీసుకెళ్లారండి. ఆ ఆ తర్వాత ఈ లోపలనే మొత్తం ఈ ఎస్పీ గారు, పోలీస్ సిబ్బంది అందరూ వచ్చేసారు. అసలు ఆ మాంసపు ముద్దలు కాదండి, నిజం చెప్పాలంటే చాలా దారుణం అది. అస్థిపంజరాలు అలా సీట్లలోనే చూసేసరికి అసలు నాకైతే వల్ల కాలేదు. ఎవరైనా ఫ్యామిలీ అండి, చాలా ఆ ఫ్యామిలీ ఎంత బాధపడుతూ ఉంటారు. నేను అది తట్టుకోలేకపోయాను.
రైట్.
వస్తూ వస్తూ అక్కడ ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఆగిపోయి ఆ నదిలో మునగడం జరిగింది. నిజం చెప్పాలంటే చాలా బాధాకరం అండి. ఎవరు కాపాడడానికి అవకాశం లేదు. నిజం చెప్పాలంటే పోలీసులు రాకపోయింటే చాలా ఇబ్బంది పడిపోదాము. హెవీ ట్రాఫిక్ అండి, పోలీసులు లోపలికి రావడానికి బయటకు వెళ్ళడానికి కూడా ఉండకపోను.
సో ఇక్కడ తన బాధ చూసారా, ఈవిడ స్పందన. ఆవిడేం చేశారండి, ఆ కారులో వస్తూ ఉంటే వాళ్ళ డ్రైవరు ఏం జరిగిందంటే ఇట్లా ఇట్లా అయ్యి ఉండొచ్చు మేడం అని చెప్పేసి అంటే, తను హడావుడిగా ఏదన్నా నేను చేయగలుగుతానా అని అక్కడికి వెళ్ళటం, తీరా వర్షం పడతా ఉంటే ఆ క్షతగాత్రులు బస్సులోంచి బయటకు వచ్చి కూర్చొని ఉండటం, సరే ఇంకా మనం ఏదో చేయాలి అనే తపన, వేరే వాళ్ళ దగ్గర ఫోన్ తీసుకుందామంటే వర్షం పడుతుంది, సరిగ్గా పనిచేస్తుందో లేదో డౌటు, మరలా తిరిగి తన కారు దగ్గరికి వెళ్ళి, ఎందుకంటే అక్కడ ట్రాఫిక్లో ఉంది కారు, సో కారు అక్కడ ఆపేసి ఆవిడ కొంత దూరం నడిచి వచ్చారని అర్థం చేసుకోవాలి. మరలా అయినా సరే అక్కడికి వెనక్కి వెళ్ళి తన మొబైల్ తీసుకొని, లక్కీగా తన దగ్గర కర్నూలు ఎస్పీ నెంబరు అలాగే ఎస్బీ నెంబరు ఉంది కాబట్టి వాళ్ళకి కాల్ చేశాను అన్నారు. ఒకవేళ ఇన్ కేసు ఆ నెంబర్ లేకపోయినా డైల్ హండ్రెడ్ అనేది మనకు ఉంది కదా, దానికి కాల్ చేస్తే సరిపోతుంది కదా, మెసేజ్ పాస్ చేస్తే అవదండి. ఆ మినిమం కామన్ సెన్స్ కూడా లేకుండా మనుషులు వ్యవహరిస్తూ ఉన్నారు. సో ఆవిడే ఫస్ట్ కాలర్, ఆవిడే కన్వే చేసింది ఆ మెసేజ్ కూడా తను. సో ఆ ప్రకారంగా జరిగింది. ఇప్పుడు అక్కడ బయట ఉండి చూస్తున్న వాళ్ళల్లో ఫోన్లోనేగా వీడియోలు తీస్తుంది, ముందు వీడియోలు తీయటం ఇంపార్టెంటా, కానీ సరే మంటల్లోకి వెళ్ళి ఎవరిని కాపాడేంత ధైర్యం చేయలేరు, అది ఓకే. కనీసం బయటకు వచ్చిన వాళ్ళకన్నా సరే ఎమర్జెన్సీగా వాళ్ళకి ఏదైనా చికిత్స అందించాలి అన్న సంకల్పం ఎక్కడుంది అసలు?
ఇదొక్కటనే కాదండి, ఎక్కడ చూసినా ఉదాహరణకి ఒక రౌడీ షీటరు ఒక సామాన్యుడిని పైన కత్తి తీసుకొని నరికే ప్రయత్నం చేస్తున్నా, వెంబడిస్తున్నా, లేదా ఒక మహిళకి సంబంధించి వేధింపులు గురి కాబడుతున్నా వాటిని వీడియోలో తీస్తున్నారు కానీ ఒక అడుగు ముందుకే ఇట్లా. సో ఆ ఫైర్ యాక్సిడెంట్లో కానీ అక్కడ వేధించబడుతున్న మహిళల్లో కానీ ఎవరైనా ఆ వీడియో తీస్తున్న వాళ్ళ సోదరుడు ఉంటే అలాగే వీడియో తీస్తూ కూర్చుంటాడా? ఇంత దరిద్రంగా తయారైంది మానవ జన్మ. సో ఇది ఎలా ఉంటే దీనికి ఇంకొక ట్విస్ట్ ఉంది అడిషనల్గా, అది కూడా వినిపిస్తా మీకు.
ప్రధానంగా మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఎట్లా జరిగింది ఒకసారి చెప్పండి మేడం.
నాకు బ్రీతింగ్ ప్రాబ్లం ఉండి మాట్లాడలేకపోతున్నానండి, గొంతు నొప్పి.
మీరు ఎక్కడెక్కారు బస్సు?
మీకు అర్థమవుతుంది అనుకుంటా నేను చెప్పేది. నేను
విన్నారు కదా, మీడియా మీడియా చేయాల్సిన పని ఏంటి, అక్కడ చేస్తుంది ఏంటి? ఓ ప్రక్కన క్షతగాత్రులు హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్నట్టు గబక్క నీళ్ళు మైకి పెట్టి మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు అని అంట. ఆ బాధితురాలు చెప్తున్నారు నాకు బ్రీతింగ్ ప్రాబ్లం ఉంది, నేను మాట్లాడలేనంటే, మరలా మరలా క్వశ్చన్,
మాట్లాడలేకున్నాను. నన్ను నన్ను అడుగుతూ వేరెవరినన్నా అడగండి అంటున్నాను.
ఓకే, మీకు బాగుందా మేడం?
అప్పటికి మళ్ళీ మీకు బాగుందా, మళ్ళీ ఇంకోసారి అనిపిస్తుంది.
క్షతగాత్రులతో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ప్రధానంగా మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఎట్లా జరిగింది ఒకసారి చెప్పండి మేడం.
నాకు బ్రీతింగ్ ప్రాబ్లం ఉండి మాట్లాడలేకపోతున్నానండి, గొంతు నొప్పి.
మీరు ఎక్కడెక్కారు బస్సు?
అది చెబుతున్నా కానీ మీరు ఎక్కడ ఎక్కారు బస్సు, ఎక్కడ దిగుతారు, ఎవరెవరు ఉన్నారు, అవసరమా ఆ టైంలో?
మీకు అర్థం.
ఇంకా తన దగ్గర ఓపిక లేదు, తనకి తన దగ్గర తనకు సంబంధించిన వ్యక్తి ఎవరైనా ఉంటే ఆ బెల్ట్ పెట్టే లేదా గోబే ఒకటి బీకితే సరిపోద్ది. అసలు ఏమన్నా అర్థం పర్థం ఉందా? ఎంత మీడియా అయితే మాత్రం ఎప్పుడు ఎవరిని ఎక్కడ ఏం మాట్లాడాలి, ఏం అడగాలి ఆ మాత్రం తెలీదా? కనీసం కామన్ సెన్స్ లేకుండా వ్యవహరిస్తూ ఉంటే మీడియా సైతం కూడా ఏం చెప్పాలి? ఇక్కడ మనుషులు అనే సంగతి మర్చిపోయారు. కాకులు నయం కదా, ఒక కాకి ఇబ్బంది కలిగిందంటే ఇమ్మీడియట్గా పది కాకులు వచ్చేస్తాయి. మనుషులం కదండి, అసలు సిగ్గు శారం ఏం ఉండదు మనకి. ఇది మానవత్వం కోల్పోయాం. ఎవరికేం ప్రమాదం జరిగినా పర్వాలా. ఇప్పుడు ఆ టెక్నాలజీ పెరిగి మన దగ్గర ఫోన్లు ఉన్నాయి కదా, ఆ ఫోన్ ద్వారా వీడియోలు తీసుకుంటాం, దాన్ని సోషల్ మీడియాలో అప్లోడ్ చేసుకోవటం. ఇదేం పైశాచిక ఆనందం అసలు. ఓ ప్రక్కన అలో లచ్చన అంటే వాళ్ళు ప్రాణాలు కోల్పోతూ ఉంటే వీళ్ళు వీడియోలు తీసుకొని సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తారా? ఇదేనా? సో కమింగ్ బ్యాక్ టు ఈ ప్రమాదం, ఓ వాహనదారుడు వెళ్తూ ఉంటే దాన్ని ఢీ కొట్టి ఆ స్పార్క్స్ వచ్చి, అఫ్కోర్స్ ఆ వాహనదారుడు కూడా చనిపోయాడట, స్పార్క్స్ వచ్చి అది మొత్తానికి బస్సు దగ్ధమైంది. సో ఇక్కడ ఎవరిని తప్పు పడతాం అని అంటే ఏ ఒక్కరిని అనటానికి ఆస్కారం లేదు. ఒకటి, మితిమీరిన వేగం అయి ఉండొచ్చు, అలాగే డ్రైవర్కి నిద్రావస్థలో ఉండి ఉండవచ్చు. ఇక్కడ అనేక రకాలైన ఆప్షన్స్ ఉంటాయి. ఎందుకంటే డబల్ డ్రైవర్లు, సరే ఇద్దరు డ్రైవర్లు ఉన్నారు అయినా నిద్రపోతారా అంటే అది చెప్పలేము ఇక. సో వీలైనంత వరకు అలర్ట్గా ఉండాలి. సో నైట్ టైం కాబట్టి ప్రయాణికులు ఎవరు కూడా మెలకువగా ఉండటానికి ఆస్కారం ఉండదు, వాళ్ళు తేరుకునే స్కోప్ కూడా ఉండదు. సో గాఢ నిద్రలో ఉంటారు. ఉదాహరణకి ఎవరికైనా నిద్ర పట్టక మొబైల్ చూసుకుందాం అనుకున్నారనుకోండి, ఆ లైటింగ్ పక్కనోడికి పడుతుంది కాబట్టి అతనికి డిస్టర్బెన్స్ అనే ఉద్దేశంతో అయినా బలవంతానైనా కళ్ళు మూసుకొని అలా కూర్చొని ఉంటాడు. సో ఇటువంటి పరిస్థితి ఖచ్చితంగా ఇట్లాంటి వాటిని ఎలా అరికట్టగలగాలి అనేది ప్రభుత్వం ఆర్టీఐ డిపార్ట్మెంట్ వాళ్ళతో ఖచ్చితంగా కూర్చొని, ఆర్టీఓతో సారీ ఆర్టీఓ వాళ్ళతో కూర్చొని దీనికి పరిష్కార మార్గాలు ఏంటి వీలైనంత వరకు నియంత్రించాలి. కంప్లీట్గా మనం యాక్సిడెంట్స్ అవ్వకుండా చేయలేములే, కానీ వీలైనంత వరకు తగ్గించే ప్రయత్నం చేయాలి. సో ఒక ప్రాణం కోల్పోయారు అని అంటే ఆ కుటుంబ సభ్యులకి ఎంత బాధ, ఎంత వేదన. ఇదే ఈ వీడియోలో చూస్తున్న ఒకవేళ మీరే ఆ పరిస్థితుల్లో ఉంటే మీ కుటుంబ సభ్యుల రోదన ఏ విధంగా ఉంటుందో అర్థం చేసుకోండి. సో ఇది ఎలా ఉంటే ఆ పనికి మాలిన ప్రశ్నలు, ఎందుకు పనికిరాని ఆ వీడియోలు, ఇలాంటి ఏదో పనులన్నీ చేస్తూ ఉన్నారు. సో ఎప్పటికైనా సిగ్గు తెచ్చుకొని మన మనుషులు అనేది గుర్తుంచుకొని మానవత్వంతో వ్యవహరించండి. ఎవరికేదో జరిగితే నాకు ఎందుకులే అని అనుకుంటే రేపు మీకు జరిగిన ఎవడో రాడు, అది గుర్తుంచుకోండి. ఈ వీడియో పైన అసలు ప్రధానంగా ఓ పక్కన దారుణంగా ప్రాణాలు కోల్పోతుంటే వీడియోలు తీసే వాళ్ళ గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.